قد أفلح من تزكى وذكر اسم ربه فصلى بل تؤثرون الحياة الدنيا والآخرة خير وأبقى إن هذا لفي الصحف الأولى ముస్లిం మైనార్టీలకి మా ప్రభుత్వం ఎప్పుడు కూడా అండగా ఉంది ఎవరు కూడా అపోహలు జరగాల్సిన పరిస్థితి లేదు చంద్రబాబు వచ్చింది మేము కలుస్తున్నాం ఈరోజు కేంద్రంలో బిజెపితో మేము అందరం ఉన్నప్పుడే కూడాను ఇంతకు ముందు కూడా ఉన్నప్పుడు కూడా ముస్లింల హక్కుల పరిరక్షణ కోసం మైనార్టీస్గా లౌకిక వాదన పరిరక్షించేదాన్ని ఉన్నాం పూర్తిగా వారికి అండగా మా ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ ఒక్కసారి తీసుకుంటే ఈద్గా నిర్మాణానికి కూడా మే సహకరించింది ఈద్గా చూస్తుంటారు అది చాలా రాజస్థాన్ లో కట్టేటువంటి కట్టడానికి మా సందానికి బాధ కట్టించారు దాన్ని లెవెలింగ్ చేద్దామంటే వాళ్ళ మళ్ళీ ఇప్పుడు నేను లెవలింగ్ చేస్తాను పదిసారి మనం అక్కడ ఇది మన మీటింగ్ కూడా జరిగింది అందరూ చూడాలి అక్కడ సాధీక మా పెద్ద అంశాలు నన్ను కట్టేలా చేసింది పాకల్లో కానీ ఇక్కడ కానీ అదేవిధంగా రంజాన్ మాసంలో మన మసీదులకి రిపేర్ రంగులు వేసుకోవడానికి కూడా నిధులు ఇవ్వడం జరిగింది ఈరోజు మన సమైక్యత కోసం మనం కట్టుబడి ఉన్నాం అదేవిధంగా హజ్ యాత్ర హజ్ భవనం గుంటూరుల కోసం నేరుగా విజయవాడ నుంచి ఫ్లైట్ ఏర్పాటు చేయడం అన్నీ కూడా మా బా చేసినటువంటివి అంతేకాకుండా మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎక్కడైనా కానీ మతపరంగా ముస్లిం మైనార్టీ సోదరులకు ఏ ఇబ్బంది తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం జనసేన బిజెపి పోటంలో ఉన్నప్పటికీ కూడా మీకు అండగా మా ప్రభుత్వం ఉండదని చెప్పి నేను తెలియజేస్తాను ఆందోళన చెందాల్సి పరిస్థితి కూడా లేవని చెప్పేసి ఇంకా మనకి షాది అడుగుతున్నారు అడుతున్నారు స్థలం చూసుకున్న పరిస్థితిని బట్టి మనం చేస్తుంది తర్వాత